సార్, గన్నవరం నియోజకవర్గంలో గెలుపు ఎవరిదని భావిస్తారు?
నూటికి నూరు పాళ్ళు యార్లగడ్డ వెంకట్రావు గారిదని భావిస్తున్నారు. సామాన్య ప్రజల కాడి నుంచి తెలుగుదేశం కార్యకర్తల వరకు ఇదే స్ఫూర్తితో ఉన్నారు. వాళ్ళు సిద్ధమని బోర్డులు పెట్టుకుంటే సరిపోదు, ఇక్కడ సంసిద్ధంగానే ఉన్నాం. ఎన్నికల ప్రజాక్షేత్రంలో అదేంటో తేల్చి నిరూపించి చూపిస్తాం. That is Telugu Desam party, that is Y V R.
అంటే ఇప్పుడు ఇప్పుడు యార్లగడ్డ గారు ఇప్పుడు ఎన్ని వేల మెజార్టీతో ఇక్కడ గెలవబోతున్నారు?
మా అంచనా అయితే పాతిక వేలు ముప్పై వేలు అనుకుంటున్నాం. ప్రజలు అంతకు మించి గిఫ్ట్గా ఇస్తారని మేము భావిస్తున్నాం. అంటే నలభైకి వెళ్ళొచ్చు, యాభైకి వెళ్ళొచ్చు. ప్రజల్లోకి వెళ్తుంటే ఆదరణ ఆ రకంగా లభిస్తుంది యార్లగడ్డ వెంకట్రావు గారికి.
కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక ఒక మాట అంటున్నాడు, మా యొక్క సంక్షేమ పథకాలు మమ్మల్ని గెలిపిస్తాయని చెప్పేసి అంటున్నారు. మా దాన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
మా యొక్క సంక్షేమ పథకాలు అని డబ్బాలు కొట్టుకున్న జగన్మోహన్ రెడ్డికి ఒకటే చెబుతున్నా, ఆయన ఇంటిలో నుంచి, ఆయన అకౌంట్లో నుంచి ఏ వరద బాధితులకి, ఏ లేని వాళ్ళకి, ఏ పేదవాళ్ళకి సహాయం చేశాడో మాకు చెప్పమానండి. ఈ ఆంధ్రప్రదేశ్లో పప్పు ద్వారాగా, ఉప్పు ద్వారాగా, పెట్రోల్ ద్వారాగా, కరెంటు ద్వారాగా వచ్చే ట్యాక్సెస్ ద్వారాగా, ఇంటి పన్నుల రూపేణా, చెత్త పన్నుల రూపేణా వచ్చే ట్యాక్సెస్ ద్వారాగే ప్రజల సొమ్ము ప్రజలకి ఏదో ఆయన సొంత సొమ్ము ఇస్తున్నట్టుగా ఫీల్ అయిపోతున్నాడు. అది ప్రజాధనం, జగన్ ధనం కాదు. ప్రజాధనాన్ని ప్రజలకి ఇచ్చి వాళ్ళని బ్లేమ్ చేద్దాం చూస్తున్నారు. ఇప్పటిదాకా ఆయన బట్టలు నొక్కారు. రెండు వేల ఇరవై నాలుగు ప్రజాక్షేత్రంలో ప్రజలు బ రిటర్న్ బట్టలు నొక్కుతారు. జగన్మోహన్ రెడ్డి ఆ బటన్లకు ఎగిరిపోతాడు. ఇది రేపు జరిగే ఇరవై నాలుగు ఎన్నిక ఎన్నికల ప్రజాక్షేత్రంలో జరగబోయేది.
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అని ఆయన యొక్క అను అనుచరులు కూడా ఒక మాట అంటున్నారు. ఏమంటున్నారంటే ఇప్పుడు ప్రస్తుతానికి మాకు అభివృద్ధి కూడా చేసాం మేము, బ్రహ్మాండమైన అభివృద్ధి చేసామని చెప్పేసి అంటున్నారు.
అవును, వాళ్ళు బ్రహ్మాండమైన అభివృద్ధి చేశారు. సాఫ్గా ఉన్న రోడ్లకి బొక్కలు పడుతున్నా సరే పట్టించుకునే పరిస్థితి లేదు. గుంటూరుని గుంటల రోడ్డు చేశారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని తొంగలో దొక్కారు. పోలవరాన్ని ఆ సాకు ఈ సాకు చెప్పి ఆపేశారు. ఏమంటే నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఈ అంబటి రాంబాబు వంకలు చెబుతున్నాడు. నారా చంద్రబాబు నాయుడు గారు టాపీ మేస్త్రియా, లేకపోతే ఆయన ఇంజనీరా? ఆయన ఒక దిక్సూచి. ఇంజనీర్లను పెడతాడు, టాపీ మేస్త్రీలను పెడతాడు, తొందరగా అయ్యేటట్టు చూడమంటాడు.
అది ఆయన చేసే పరిపాలన. వీళ్ళు ఏం చెప్తారు? చంద్రబాబు నాయుడు గారు స్పిల్వే వర్కులు ఇది చేశారు, కాపర్ డ్యామ్ పోయింది, తొక్క తోటకూర మట్టి మశానం అనే కబుర్లు చెబుతున్నారు. సొల్లు కబుర్లు, సొల్లు కబుర్లు కాదు. ఇక్కడ పని కావాలి. లక్ష డాక్యుమెంట్లు సమకూర్చి సెంట్రల్కి సబ్మిట్ చేసిన ఏకైక గనుడు నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు.
ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగు పొజిషన్లు ఎలా ఉండబోతున్నారు? వాళ్ళు నన్ను నూట డెబ్బై సీట్లు మేము కొ- కొడతామని చెప్పేసి వాళ్ళు వైసీపీ వాళ్ళు అంటున్నారు.
నూట డెబ్బై ఐదు సీట్లు వాళ్ళు కొడతాం కాదు, నూట డెబ్బై ఐదు సీట్లకి వాళ్ళకి అభ్యర్థులు ఉన్నారా లేదో, వాళ్ళకి అభ్యర్థులు ఉంటారా లేకపోతే వాళ్ళ కారు డ్రైవర్ని, పునుగులు వేసుకునే వాళ్ళని, నూడిల్స్లు వేసుకునే వాళ్ళని పెడతారా అభ్యర్థులుగా? శివరాఖరికి ముందల గెలిచే సంగతి పక్కన పెట్టండి, ముందల అభ్యర్థులు అప్పటికి వరకు నామినేషన్ వేసే వరకు వారితో ఉంటారో లేదో చూసుకోమనండి.
ఇప్పుడు ఆ, గన్నవరంలో వంశీ అనే అతనికి టికెట్ టికెట్ ఇచ్చే పరిస్థితి ఉందంటారా?
పరిస్థితి ఉందనే అని గన్నవరం నియోజకవర్గ ఆయన అభిమానులు అనుకుంటున్నారు. మరి ఇస్తాడు లేదనేది అది జగన్మోహన్ రెడ్డి మీద ఆధారపడి ఉంటుంది.
ఉమ్.
ఈ వంశీ మరి సిద్ధం సిద్ధం అని చెప్పేసి బోర్డులు మాత్రం వేయించుకున్నాడు.
ఉమ్.
మరి దేనికి సిద్ధం అయితే మాకు తెలియదు. ముందల దాన్ని అనౌన్స్మెంట్ చేసుకుని సిద్ధమని బోర్డులు వేయించుకుంటే మేము కూడా సంసిద్ధం అని చెప్పి మా తెలుగు యువత తరపున ఆ దమ్మేంటో చూపిస్తాం.
ఉమ్. ఉమ్.
ఇది మేము చెప్పబోయేది. ముందల టికెట్ అనేది అతను వంశీ ని నిరూపించుకోవాలి, అది మాకు సంబంధం లేని విషయం.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి దగ్గర సాధించుకుంటాడో అక్కడ బొక్క బొర్రలు పడతాడో ఆయన ఇష్టం అది.
ఉమ్.
అది
ఇప్పుడు గ- గ- గన్నవరం నియోజ- నియో- నియోజకవర్గంలో ఆ, జ- జయకేతనం ఎగరవేసేది ఎవరనుకో మీరు అనుకుంటున్నారు?
గన్నవరం నియోజకవర్గంలో చెప్పేగా బ్రదరు, నూటికి రెండు వందల పాళ్ళు యార్లగడ్డ వెంకట్రావు గారు ఇక్కడ విజయకేతనం ఎగరవేసి తెలుగుదేశం జెండాని రెపరెపలాడిచ్చే ఏకైక గనుడు, నాయకుడు, వీరుడు, ధీరుడు యార్లగడ్డ వెంకట్రావు గారు.
ఉమ్. మ- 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 మనం ఒక పరిస్థితి చూస్తున్నాం. ఆ, ఇప్పుడు ఎ- ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి వెన్నుదన్నుగా ఉన్న వంశీ అనండి, కొడాలి నాని అనండి, రోజా అనండి, అంబటి రాంబాబు అనండి, వీళ్ళకి దాదాపు సీట్లు వచ్చే పరిస్థితి ఒక క- కనపడుతుంది అంటారా?
సీట్లు వచ్చే పరిస్థితి అయితే కనపడే పరిస్థితి లేదండి. జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లిని తల్లినే ఒక బాణంలాగా వాడుకొని ఇవాళ ఏమైందో మీ అందరికీ తెలిసిన పరిస్థితే. చివరాఖరికి కాంగ్రెస్కి సొంత గూటికి వెళ్ళే పరిస్థితికి వచ్చింది ఆమె. అలాంటిది వీళ్ళకే వీళ్ళకి న్యాయం చేస్తాడని మేమైతే అనుకోవట్లా, ప్రజలు కూడా అనుకోవట్లా. వాళ్ళ పా వాళ్ళ పాపానికి వాళ్ళ గొయ్యి వాళ్ళే తోముకున్నారు. ప్రతి ప్రతి ఒక్క పా పాప పనులు చేశారు జగన్మోహన్ రెడ్డి కోసం. ఇవాళ ఆ పాపాన్ని అనుభవించే పరిస్థితికి వచ్చారు, టార్చర్లు పడుతున్నారు, బెడ్రూమ్లో తలుపులు వేసుకొని ఏడ్చే పరిస్థితికి వచ్చారు.
ఇప్పుడు ప- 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 ప్రస్తుతానికి ఇప్పుడు Why Vaikapa యొక్క చాలామంది ఎమ్మెల్యే కానీ అటు ఇటు చేంజ్ చేస్తున్నారు, మారుస్తున్నారు. మార్చాల్సింది ముఖ్యమంత్రిని తప్ప ఎమ్మెల్యే కాదని కొంతమంది అంటారు. దీన్ని ఏ విధంగా చూస్తారు?
అది నూటికి వెయ్యి పాళ్ళు కరెక్ట్ అండి.
ఏ విధంగా?
ఏ విధంగా ఏముంది, ముందర ముఖ్యమంత్రి అనే ఆయన్నే మారిస్తేనే బాగుంటుంది. ఇప్పుడు మా లోకేష్ బాబు చెప్తూ ఉంటాడు, ఆ ఇంట్లో చెత్తబుట్ట ఈ ఇంట్లో బంగారం అవుద్దా? అట్లాగే ఈ నియోజకవర్గంలో పనికిరాని అభ్యర్థి పక్క నియోజకవర్గంలో కింగ్ అవుతాడా? అక్కడ బొంగే అవుతాడు. అది దాని గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. ఏదో స్ట్రాటజీ ఉపయోగించి కింద పైకి పైది కిందకేసి ఏదో మొబిలైజేషన్ చేసి గెలుద్దామని చెప్పి చూస్తున్నాడు. వాస్తవానికి అయితే డిపాజిట్లు వచ్చే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి నా విశ్లేషణ ప్రకారం నేను ఆంధ్రప్రదేశ్లో చాలా ఏరియాలు చాలా నియోజకవర్గాలు తిరిగాను. నాకు తెలిసి పదిహేను సీట్లు వస్తాం కష్టం. ఇది రేపు జరగబోయేది ఎన్నికల ప్రజాక్షేత్రంలో ప్రజలు ఇచ్చే తీర్పు. ఆయన శేష జీవితాన్ని తిహార్ జైల్లో గడుపుతాడు, లేదా పెట్టేబేడ సర్దుకొని ఏ ఇతర దేశాలకు పారిపోతాడు. ఇది సత్యం. ఆ రోజండి వంశీ గారు, నేను మీకోసమే పార్టీ మారుతున్నాను, తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు నాకు వర్క్ చేసి నన్ను గెలిపించిన ప్రతి ఒక్కరూ ఆఫీసుకి రండి అని చెప్పేసి కౌరులు పెట్టారండి. అసలు ఏం జరుగుతుందా ఏంటా అని చెప్పి మేమందరం కూడా ఏ పనులు ఉన్నా సరే వదులుకొని ఆ వంశీ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. వెళ్ళినాక మీ మీద కేసులు పెడుతున్నారు, దిమ్మలు పగల కొడుతున్నారు, బెంచీలు పగల కొడుతున్నారు, తెలుగుదేశం ఇవి ఈ కేసులు పెడుతున్నారు అంటే చాలామంది పెద్దోళ్ళు కూడా నా మీద పెట్టారయ్యా, నన్ను కొట్టారు, నా మీద ఇంటి మీద రాళ్ళు వేసారు, నా అద్దాలు పగల కొట్టారు, ఈ చిత్రహింసలు పెడుతున్నారు అన్నాడు. ఇవన్నీ చెప్పారండి బాధలు. చెప్పుకున్నాక ఏం చేద్దాం చెప్పండి అని వంశీ వల్లభనేని వంశీ క్వశ్చన్ చేస్తే, పోయేదేముంది బానిస జంకులు తప్ప పోరాడదాం అన్నారండి ప్రతి ఒక్కళ్ళు. ఆ దెబ్బతో కంగుదన్నాడు వల్లభనేని వంశీ. కంగు తిని ఇలా మీడియా మీ మీడియా సోదరులు కొంతమంది వచ్చి ఏమంటే మరి మీ ప్రజలందరూ కూడా తెలుగుదేశం కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరు ఒప్పుకోలేని పరిస్థితి ఉంది, మరి ఇప్పుడు ఏం చేయదలుచుకున్నానంటే అబ్బే అబ్బే నేను మా ప్రజలు ఏదైతే అదే.
అన్నది నోడు ఎవడో
అప్పుడు ఆ డైలాగ్ వాళ్ళు అన్నం తినేవాడు పార్టీలోదే అంతకుముందు జరిగింది. ఆ రోజున మాత్రం ఇదే జరిగింది. నేను మాట్లాడండి, మా ప్రజలు ఎటుంటే తెలుగుదేశం ఎట్టుంటే అట్లాగే ఉంటాను నేను. అదిగోండి నారా చంద్రబాబు నాయుడు గారి బొమ్మ, ఇదిగోండి లోకేష్ గారి బొమ్మ అని చెప్పి చూపించి, అదే అయ్యప్ప స్వామి బట్టల మీద కారెక్కి సుజనా చౌదరి గారిని కలిసి వస్తానని చెప్పి వెళ్ళి జ సాయంత్రానికి జగన్మోహన్ రెడ్డి ఇంటికాడ గేట్ బయట తీసుకొని వచ్చిన వీడియోలు చూసామండి మేము. అంత నమ్మక ద్రోహం చేశాడు తెలుగుదేశం కార్యకర్తలకే కానీ, తెలుగుదేశం నాయకులకే కానీ, పార్టీకే కానీ, నారా చంద్రబాబు నాయుడు గారికే కానీ విశ్వవిఖ్యాత స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారికి కూడా ద్రోహం చేసినట్టే. ఇక్కడ తెలుగుదేశం పార్టీ కంచుకోట గన్నవరం నియోజకవర్గం. సరే, ఇంత మా చింతమనేని ప్రభాకర్ గారి మీద ఏదో వ్యాఖ్యలు చేశాడు. ఏ వాళ్ళు గెలవలేదే, వీళ్ళు గెలవలేదే, నేను కాబట్టి గెలిచాను అని ఇక్కడ చెప్తున్నాడు. ఈసారి గెలిచి చూపిమనండి. తెలుగుదేశం పార్టీ స్టాండ్ లేకోకుండా గెలిచి చూపిమనండి. వంశీ వ్యక్తిగతమైన వ్యక్తిగతంగా గెలిచి చూపిస్తే మేము ఒప్పుకుంటాం. ఇక్కడ తెలుగుదేశమేనండి, తెలుగుదేశం తప్పితే లేదు. ఇప్పుడు చింతమనేని ప్రభాకర్ గారి మీద ఎంత తట్టబురద జల్లాలో ఆ వనజాక్షరి గారి ద్వారాగా కొన్ని కొన్ని దళితులు మీద సానుకూలంగా మాట్లాడినవి కూడా మార్ఫింగ్లు చేసి మాట్లాడి ఆయన మీద దుమ్మెత్తి పోసి ఆయన్ని ఓడి ఓటమికి కారకులయ్యారు ఈ social media batch, Jaganmohan Reddy social media batch. లేకపోతే ఆయన ఓడిపోవటం ఏంటండి? లేనిపోయినవన్నీ ఆయనకు అంటగట్టారు చింతమనేని ప్రభాకర్ గారి మీద. ఇది జరిగింది. రేపు జరగబోయే చూద్దాం. వంశీ వంశీ అంటున్నాడు కదా, నా స్టాండు నా ఫేస్ వాల్యూ మీద గెలిచాం, లేకపోతే తెలుగుదేశం పార్టీ లేదని. రేపు ఇరవై నాలుగులో కూడా చూపిమానండి.
కానీ పందాలు కూడా ఇక్కడ బాగా భారీ ఎత్తున కాస్తున్నారంట కదా ఇక్కడ.
సంక్షేమం కాస్తారండి, కాస్తారు. కాకపోతే వాళ్ళు కాయరు, మా వాళ్ళు కాస్తారు. వాళ్ళు ఎప్పుడో డ్రాప్ అయిపోయారు. కాస్తారు, పందాలు అయితే కాస్తారు. ఎవరు ఇప్పుడు కూడా అడుగుతున్నాం, మా పోట్లూరు రవన్న కోటి రూపాయలు పందెం అని వెంకట్రావు గారు రాగానే అనౌన్స్మెంట్ చేశాడు. ఎంతవరకు ఒకళ్ళు రాలా. కోటి రూపాయలు పందెం రండి, మా వెంకట్రావు గారు గెలుస్తాడని ఆయన కాశాడు. అదేవిధంగా తెలుగుదేశం కార్యకర్తలు కొంతమంది నాయకులు కూడా పందెలు కాస్త సిద్ధంగానే ఉన్నారు. మరి ఎవరు రావట్లా,
పందాలు కాశారని చెప్పు, కాశారు.
అది పరిస్థితి. వాళ్ళు కాసే పరిస్థితిలో లేరు, వాళ్ళే పెట్టి బేడా చదువుకొని వెళ్ళిపోయే పరిస్థితిలో ఉన్నారు.
లక్షలు లక్షలు కలిసిపోయినాయి.
అది అందులో మాత్రం డౌట్ లేదు.
Thank you అన్నయ్య. ఇప్పుడు ఇప్పుడు గన్నవరంలో ఎవరు గెలుస్తున్నారు?
నారా చంద్రబాబు నాయుడు గారు లేకపోతే యార్లగడ్డ గారే గెలుతాడు. ఇక అంతకు మించినాడు ఎవడు గెలవడు, గెలవడు, గెలవనీము, అది గ్యారెంటీ చెప్తాం. వాళ్ళ ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలు కట్టిని, బస్ స్టాండ్లు శంకుస్థాపనలు చేయని, ఏదైనా చేయని చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు గారే చేశాడు, ఎవడో చేయలే. ఇవాళ ఆంధ్రప్రదేశ్ దోసుకు తినాలని అనేక రకంగా అంటే అనేక పద్ధతులు ఆయన సిద్ధాంతంగా లేపుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్లో ఎవరిని కూడా ఏది కూడా ఏ పద్ధతి కూడా ఏ సిద్ధాంతాలు కూడా ఒకవేళ ఎలక్షన్ జరిగి మోసం చేస్తే మళ్ళీ మోసం చేసి మళ్ళీ నా బొత్స సత్యనారాయణ గారు వీళ్ళందరూ కలిసి ఏదో పెద్ద పందాకను పంపుతున్నారు. నిన్న పోలీసు వాళ్ళ దగ్గర డబ్బు దొరికితే ఆ డబ్బు మాఫ్ చేసుకొని ఇవాళ బ్యాంకులో పంపించాడు ఇతర రాష్ట్రాలు మళ్ళీ అన్ని బ్యాంకులకి. ఇవాళ దేశం అంతా తెల్లాలేసి కానీ మోసం పద్ధతులే కానీ మోసం సిద్ధాంతాలే కానీ ఆయన మంచి పనులు ఏం చేయలే. ఇవాళ పట్టాన్ని నిన్ను దన్ను నన్ను దాన్ని పట్టాన్ని అంతానే ఉన్నాడు. ఇవాళ తప్పు చేసేది నువ్వు, దెంగులు తినే జైలు చేసేది మేము. ఇవాళ దొంగ దొంగ అని నిన్న అక్కడ చెబుతున్నావు నువ్వు దొంగని, దొంగ వస్తాడు జాగ్రత్త అంటున్నాడు. మా హరిజాలు గిరిజాలు అంటున్నాడు, మీరందరూ మాకే ఓటేయండి, కడుపు నిండా తింటాం. మళ్ళీ కనుక కర్మ ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ కనుక ఎలక్షన్లో ఆయన గెలిస్తే చిప్ప మాల సాధుల దగ్గర ఉంటాయి చిప్పలు, ఆ చిప్పల్లో కూడి తింటే మనకి తప్పదు. అది మట్టి గ్యారంటీ చెబుతున్నాను నేను. ఏ కులమైనా ఎవరైనా సరే వాళ్ళ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వం ముందంచెలో ఉంది. వాళ్ళ ఆంధ్రప్రదేశ్లో రావాలి, ఆంధ్రప్రదేశ్ గెలిపించాలని నా సిద్ధాంతం అంతే తప్ప నేను రెండో సిద్ధాంతాన్ని లేను. ఇవాళ ఆంధ్రప్రదేశ్ సిద్ధాంతమే కాదు, ఇంకా చాలా ఉన్నాయి ఏం చెప్పాల్సినవి తర్వాత చెబుతాను. ఇప్పుడు సరిపెట్టి.
వెంకట్రావు గారే వస్తాడు. గన్నవరంలో ఎవరు రారు. రైతుల్ని పిండుకు తిన్నా పిండుకు తింటున్నారు ఎవరు? దొంగలు. ఎంఆర్ఓ కానించి పోలీసులు కానించి లంచం మంచం లేనిదే తెలుగు ఏది వైఎస్ఆర్ లేదు, జగన్ రాడు. ఎంఆర్ఓకి లక్షల కొంది బిల్డింగులు కట్టారు, కోట్లు కొంది గడిచారు. ఎక్కడ తీసుకొచ్చి గడిచారో ఎవరికీ తెలీదు. ఇదంతా చాలా చోద్యంగా ఉంది. కాలువలో పారేడు మట్టి తీయలేదు. రైతులకు చేలుకు నీళ్లు లేక నానా ఇబ్బందులు పడుతున్నారు. పంట లేక, గిట్టుబాటు రేటు లేక దోసుకు తింటాం దోసుకు తింటమే కానీ ఏ పని చేయలా. నేను చేశా నేను చేశాను అన్నాడు. దళితుడిని కత్తి పెట్టి కత్తి పెట్టి పొడిచాడా? పొడవలా. సానుభూతి కోసం చేసిన పని ఇది, అంతేగాని ఏమీ లేదు. దళితులకు న్యాయం జరగదు, అన్యాయమే. రైతులకి రైతులకి జరగదు, దళితులకి జరగదు న్యాయం. తెలుగుదేశం చంద్రబాబు నాయుడే రావాలి, కావాలి
ఏమండి ఇప్పుడు ఆయన గారు ఉన్నారంటే నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ అన్నారు కదా సార్
అన్నారు. ఏమీ లేదు, అదంతా డ్రామా. సరైన వాళ్ళ ఎస్సీలు వాళ్ళైతే షర్మిల ఎందుకు వెళ్ళింది తెలంగాణ? ఆంధ్రాలోనే ఉండొచ్చుగా. నీకు బెల్లే షర్మిలని తీసుకెళ్ళి అమ్మ కూతురికి ఇక్కడ ఉన్న అమ్మబడా అమ్మని తీసుకెళ్ళి తెలంగాణలో అప్పచెప్పావా? అమ్మ తెలంగాణ, చెల్లెలు తెలంగాణ. ఇవాళ తనకి సానుభూతికి తీసుకొచ్చి ఇచ్చేస్తావా? అంతేగాని తన కోసం తెలు కాంగ్రెస్ పార్టీని అడ్డం పెట్టుకోవడానికి షర్మిల ఇక్కడికి వచ్చింది కానీ తెలుగుదేశానికి కోసం కాదు. కాంగ్రెస్ కోసం షర్మిల రాలా, తెలుగుదేశం ముందుకు వస్తుంది, అన్నని గెలిపియాలనే వచ్చింది. కాంగ్రెస్లో కాంగ్రెస్లో ఆమె ఇవ్వడదు, రాదు, ఉండదు.
అనే ఇప్పుడు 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 గన్నవరం నియోజకవర్గంలో ఇప్పుడు గెలిచేది ఎవరు?
యార్లగడ్డ వెంకటరావే, కంచుకోట కమ్యూనిస్ట్ పార్టీ తర్వాత వెంకటరావే. ఎవరో గెలవరు. కమ్యూనిస్టు పేరు చెప్పుకునే వంశీ గెలిచి ఇంత నాటకం ఆడాడు.
ఇప్పుడు ఇప్పుడు యాక్చువల్గా వంశీ ఒక మాట అన్నాడు, ఎందుకంటే ఇక్కడ నన్ను చూసి ఓటేశారు కానీ ఇంకా మిగిలిన టీడీపీని చూసి మాత్రం ఓటేయాలని చెప్పి
కమ్యూనిస్టులు కాబట్టి, కమ్యూనిస్టు వాళ్ళ తండ్రి కాడి నుంచి ఉండాడని తెలుగుదేశం కమ్యూనిస్టు కలిసింది కాబట్టి ఓటేశారు కానీ తన్ను చూసి ఓటేసినాడు ఎవడో లేడు.
అంతేనంటారా?
అంతే.
సరే, ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగులో రాష్ట్రంలో ఎవరు రాబోతున్నా అంటారు?
ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడే వస్తాడు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సిద్ధం అన్నాడు.
ఏమండి,
జగన్మోహన్ ఇప్పుడు మేము సిద్ధం అంటున్నాడు.
సిద్ధమే, ఎందుకో తన్నులాటకి సిద్ధం, అంతేగాని ఏది పని చేయడానికి కాదు, తన్నులాటకే సిద్ధం. ఏ కాలంలోనైనా పారుడు మట్టి తీశాడా? ఎక్కడైనా చేశాడా?
రైతు భరోసా కేంద్రాలు పెట్టావు, రైతులు
ఎందుకు రైతు భరోసా కేంద్రాలు ఎందుకు? తను స్వార్థం కోసం బ్యాంకులో ఎవడైనా డబ్బులు ఎత్తే బ్యాంకులో ఎవడైనా డబ్బులు ఎత్తే అవి కూడా వెనక లాక్కోవడమే కానీ ఇష్టం లేదు. అది
అంతే తప్ప ఇంకే ఇంకే ఇంకేం లేదనమాట.
ఏమీ లేదు. ఆఖరికి అందరూ దోసుకోవడమే. ఎంఆర్ఓ ఒక్కొక్క ఎంఆర్ఓకి ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, ఎన్ని కోట్లు ఉన్నాయో చెప్పండి. ఏమీ లేని వాడికి ఎంఆర్ఓ ఏంటి, వాడి పరిస్థితి ఏంటి? వీడి పొలం నీ పొలం నాకు, నా పొలం నీకు పెట్టి ప్రజల్ని దోసుకు తింటున్నారు. ఈఆర్ఓకి ఏమీ తెలియదు అంటున్నాడు. ఈఆర్ఓలు ఇంకా పెద్ద దొంగలు.